కొండాపూర్ డివిజన్ సిద్దిక్ నగర్ లో ఐదు అంతస్తుల భవనం పక్కకు ఒరగడంతో స్థానికులు భయాందోళనతో పరుగులు తీశారు. భవనం పక్కనే మరో బిల్డింగ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. సెల్లార్ కోసం తవ్విన గుంత కారణంగా ఆ వైపున భవనం పిల్లర్లు కుంగడంతో పక్కకు ఒరిగిందని స్థానికులు చెబుతున్నారు. సమాచారం తెలుసుకున్న జీహెచ్ఎంసీ Hydra అధికారులు రంగంలోకి దిగారు. సమీప భవనాల్లో నివాసం ఉంటున్న వారిని ఖాళీ చేయిస్తున్నారు. ఏ క్షణంలో భవనం కూలుతుందోనని స్థానికులు బిక్కుబిక్కుమని గడుపుతున్నారు. ఘటనకు సంబంధించి శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ స్పందించారు. ఒరిగిన భవనానికి కారణమైన యజమానిపై చర్యలు తీసుకుంటామన్నారు. అవసరమైతే భవనం కూల్చేస్తామని, భవనాల నిర్మాణానికి అనుమతి ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలిస్తామన్నారు. ఘటనా స్థలానికి పోలీసులు, డీఆర్ఎఫ్ సిబ్బంది చేరుకుని చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఇళ్లను ఖాళీ చేయించి విద్యుత్ సరఫరా నిలిపివేశారు.
ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్. అయితే ఇట్లా పక్క మా ఎదురుగా మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయన ఫోన్ చేసిండు, మీ ఇంటికాడ ఇట్లా పెద్ద గుంత తీస్తున్నారు, ఒకసారి వచ్చి చూసుకో ఇదని అన్నాడు సార్. అంటే సరే అని చెప్పి నేను వచ్చినా సార్. చూసారు పెద్ద గుంత తీసింది. వాళ్ళని అడిగిన, ఇట్లా ఏంది ఇంత పెద్ద గుంత తీసినారు, మాకు ఇబ్బంది అయితే అంటే, ఏం లేదు, మేము ప్లేస్ వదిలిపెట్టి కడుతున్నాం, నీకేం ఇబ్బంది కాదు ఇది అని చెప్పారు సార్. వాళ్ళు చెప్పగానే ఇంకా సరే ఇంటి పక్కన కడుతున్నారు, సిమెంట్ ఏదో నీళ్లు పడితే గానీ ఇట్లా కూలిపోయేంత వరకు వాళ్ళు చేస్తారని నేను అనుకోలేదు సార్. నేను సో ఇప్పుడు ఎనిమిది గంటలకు ఫోన్ చేసి వాళ్ళు నాకు ఎదురింటి వాళ్ళు ఫోన్ చేశారు, ఇట్లా బిల్డింగ్ అంతా ఒరిగిపోతుంది అనేసరికి ఇప్పుడు నేను ఇంటికాడికి వచ్చి చూసిన సార్. రెంట్కి ఇచ్చిన సార్.
అంజయ్య నగర్ కానీ సిద్దిక్ నగర్ కానీ పేద మధ్య తరగతి కుటుంబాలు ఎక్కువ.
నువ్వు ఏంది స్వామి వెనక పెడుతున్నావు? వెనక జరుగు.
దాంతో నెంబర్ ఆఫ్ బిల్డింగ్స్ రావటం, యాభై అరవై గజాల్లో ఐదు ఆరు ఏడు ఫ్లోర్లు చేసుకోవటం, నూతనంగా కట్టే ఒక కన్స్ట్రక్షన్ బిల్డరు పక్క బిల్డింగ్ ఫుట్టింగ్ కింద కూడా మట్టి తీయటం, అది జారిపోవటం మూలాన పక్క బిల్డింగ్ పడిపోయే ప్రమాద స్థితిలో క్లియర్గా కనపడతా ఉంది.
నువ్వు వెయిట్ పెడుతున్నావు స్వామి. ఏ వెంకట.
ఇమీడియట్ గా తెలిసిన వెంటనే అందరు అధికారులు, ఇప్పటికే మా జోనల్ కమిషనర్ గారు, సంబంధిత అధికారులు అందరూ కూడా వచ్చారు. చుట్టుపక్కల బిల్డింగ్లు ఎటువంటి ప్రమాద సూచిక లేకుండా ఖాళీ చేయించటం, వాళ్ళ వేరే చోట షిఫ్ట్ చేయటం కూడా ఇప్పటికే జరిగింది. ఇమీడియట్ గా వెహికల్ తెప్పించి ఆ బిల్డింగ్ డిస్మాండింగ్.